కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఆర్చి ఇది. ఇక్కడ మనం బైకులకు కానీ కార్లకు కానీ వీటన్నిటికీ టికెట్ తీసుకోవాలి. బైక్ ఎంత అండి?
బైక్ 10, 30 అండి.
కారు ఓకే.
Sivudu దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఇదొక్కటే. ఇక్కడ Sivudu పూజిస్తే గురుబలం పెరుగుతుందని చెప్తారు. అందుకే గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే Kotappakonda వెళ్ళి త్రికోటేశ్వర స్వామివారిని పూజించాలని చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ కొండపైన కాకులు అనేవి కనిపించవు, ఎందుకనేది కూడా చెప్తాను.
ఫ్రెండ్స్, మనం కొండ మీదకి ఎక్కేటప్పుడు ఇలా పెద్ద పెద్ద దేవుడి విగ్రహాలు ఉంటాయి, చూడొచ్చు. ఇక్కడ కావాలంటే మనం వెళ్ళి ఫొటోస్ కూడా దిగొచ్చు. పూర్తిగా కొండ పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. కొండ ఎక్కగానే రైట్ సైడ్లో పెద్దది వినాయకుడి విగ్రహం ఉంటుంది. ఇది కొండపైకి రాగానే మెయిన్ ఎంట్రన్స్ ఆర్చి ఇది. లోపలికి వెళ్ళగానే ఎదురుగా మనకి పార్కింగ్ ఇవి కనిపిస్తాయి. ఫ్రెండ్స్, అక్కడ ఆర్చీ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మనం టిఫిన్ చేయడానికి హోటల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా దూరం నుంచి వస్తే ఇక్కడ స్నానాలు చేయడానికి అది వాష్రూమ్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. సరే, మీరు చూడొచ్చు. ఇక్కడ ముందుకు రాగానే ఇక్కడ నిత్య అన్నదాన సత్రం కూడా ఉంది. Hi friends, welcome to Nagavihari. ఈరోజు మనం పల్నాడు జిల్లా Kotappakonda దగ్గరకు వచ్చాము. ఇక్కడ శ్రీ త్రికోటేశ్వర స్వామి, అలాగే ఈ స్వామిని పాత కోటయ్య స్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. మీరు వెనకాల చూడొచ్చు ఒకసారి, ఇదే గుడి, మనం వెళ్ళబోయే గుడి. ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం ఎలాగుందో. ఫ్రెండ్స్, ఇది గుడికి మెయిన్ ఎంట్రన్స్. ఇది నేను ఇందాక పాత కోటయ్య స్వామి అని చెప్పాను కదా, ఆ గుడి కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ పైన పాత కోటయ్య స్వామి గుడి ఉంటుంది. ఇంతవరకు పాత కోటయ్య స్వామి గుడి ఎవరు ఏ ఛానల్లో చూపించలేదండి. నేను ఇప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ నుంచి మనము చూస్తే ఆ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అటు నుంచే మనం పాత కోటయ్య స్వామి గుడికి అయితే వెళ్ళాలి.
అసలు ఈ కొండపైన కాకులు వాలకపోవడానికి కారణం ఏంటంటే, దక్షయజ్ఞాన్ని భగ్నం చేసి తరువాత Sivudu చిన్న బాలుడి రూపంలో కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించుకొని ఆయనకి జ్ఞానం ప్రసాదించమని అడిగితే అందుకు పరమశివుడు త్రికూటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడని చెప్తాడు. బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్ళి అక్కడ జ్ఞానాన్ని పొందుతాడు.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ నవగ్రహ పూజలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్లోనే మనకి కొండపైన గుడికి ఇక్కడ నుంచే దారి, ఇటువైపు నుంచే మనం వెళ్ళాలి. దీనికి ఈ మార్గంలో మెట్లు కూడా అవైలబుల్గా ఉండవు మనకి. సార్, కొండపైకి ఎంతసేపు పడుతుంది వెళ్ళి రావడానికి?
40 minutes, 40 minutes పడుతుంది.
40 minutes. Okay. ఎలా ఉంది సార్?
మంచిగా ఉంది, పర్లేదు, మంచిగా ఉంది, బాగుంది.
మీరు ఇదేనా ఫస్ట్ టైం రావడం?
ఫస్ట్ టైం ఇప్పుడు అన్నదానం అవుతుంది. ఇప్పుడు 10 o'clock start అన్నదానం.
ఓకే. మీరు ఎక్కడి నుంచి సార్?
మేము వచ్చేది హైదరాబాద్కి,
హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఓకే.
బొల్లారం హైదరాబాద్కి.
ఈ కొండకి సమీపంలో కొండకావూరు అనే ఊరుంది. సుమారు 1100 సంవత్సరంలో కొండకావూరు ఊరిలో సుందుడు అనే యాదవుడు తన భార్యతో కలిసి ఉండేవాడు. ఒకరోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికోటేశ్వరుని పూజిస్తాడు. ఆ తర్వాత సుందుడు భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అని పేరు పెడతారు. ఆమె జన్మించిన తర్వాత ఆ కుటుంబం సిరి సంపదలతో ఉండిద్ది. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుణ్ణి బాగా భక్తితో పూజించేది. ఈమె రోజు రుద్రకొండపై ఉన్న పాత శివాలయంలో ఉన్న శివుణ్ణి పూజిస్తూ ఉండేది. ఆమె భక్తికి Sivudu పరీక్షించాలనుకొని ఆమెకి అప్పటికి పెళ్లి కాలేదు. అయినా గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్నా కానీ రోజు పరమశివుణ్ణి పూజించడానికి Kotappakonda కు వచ్చేది. ఎప్పట్లానే ఒకరోజు ఆమె శివుడికి నైవేద్యంగా ఒక కుండలో పెరుగన్నం తీసుకొని వస్తూ ఉంటే ఆయాసంతో కొండ మెట్ల పైన కూర్చునిద్ది. ఈలోగా ఒక కాకి ఆ కుండపై వాలి పెరుగుని నేలపాలు చేసిద్ది. Sivudu ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి ఇకపై ఈ కొండపైన కాకులు వాలవని వరమిస్తాడు. అప్పటి నుంచి Kotappakonda పైన కాకులు వాలడం లేదని పురాణ కథం. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడండి, గమనించండి, ఈ కొండపైన అసలు కాకులు అనేవి కనిపించవు. ఫ్రెండ్స్, అలాగే గర్భంతో గొల్లభామ రోజు కొండ ఎక్కుతూ దిగుతూ ఉంటే ఆయాసంతో ఒకరోజు Sivuడిని ఒక కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని, నీవే కిందకి రావాలని కోరడంతో Sivudu సరే అంటాడు. కానీ Sivudu ఒక పరీక్ష పెడతాడు. నువ్వు వెళ్ళే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని ఒక కండిషన్ పెడతాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత శివుడి అడుగులకి భయమేసి గొల్లభామ వెనక్కి తిరిగి చూడటంతో Sivudu అక్కడే శిల అయిపోతాడు. గొల్లభామ ఆలయాన్ని మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది త్రికోటేశ్వర స్వామి ఆలయానికి రైట్ సైడ్లో ఉంటుందండి. ఆ అమ్మవారిని ఇప్పుడు ఆనందవల్లి లేదా గొల్లభామ ఆలయం అని పిలుస్తూ ఉంటారు. ఈ Kotappakonda పైన Sivudu దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. ఒక్క ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం ఒక్కటే ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొండపైన పెళ్ళిళ్ళు కూడా జరగవు.
ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఆర్చి ఉంది కదా గుడికి మనకి, దీని లెఫ్ట్ సైడ్లోనే ఇక్కడ ప్రసాదం కౌంటరు, అలాగే దాని పక్కనే మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆలయం కూడా ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇంకా త్రికోటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్దాం, ఒకసారి వెళ్ళి చూద్దాము. త్రికోటేశ్వర స్వామి వారిని చూపిస్తాను, వాళ్ళు పర్మిషన్ ఇస్తే, లేకపోతే మామూలుగా గుడి అవుట్ సైడ్ నుంచి చూపించి వచ్చేస్తాను.
Kotappakonda ని ఎటువైపు నుంచి చూసినా మూడు కొండలు కనిపిస్తాయి. ఈ మూడు కొండలని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తుంటారు. అందుకే ఈ కొండని త్రికోటేశ్వరంగా, ఇక్కడ ఉన్న స్వామిని త్రికోటేశ్వరుడిగా పూజిస్తూ ఉంటారు.
ఇది త్రికోటేశ్వర స్వామివారి ఆలయానికి ముందు గోపురం ఉంటుంది కదా, దాని ముందున్న మండపం ఇది. చూడండి, మొత్తం రాయితోనే కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగుంది. లోపలికి వెళ్దాము ఒకసారి. గుడి ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్లోనే మనకి ఏమన్నా కొబ్బరికాయలు అవి కావాలంటే ఇక్కడ దొరుకుతాయండి, తీసుకొని వెళ్ళొచ్చు.
ఫ్రెండ్స్, ఇటు ఉచిత దర్శనానికి, అలాగే ఇటువైపు 100 రూపీస్ అండి టికెట్ పర్ పర్సను. ఒకసారి మనం ఇటు వెళ్ళి చూద్దాము. ఇది మొత్తం గుడి లోపల చూడండి. ఫ్రెండ్స్, ఎవరైనా ముసలి వాళ్ళు అలాగే ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటే ఇక్కడ మనకి కింద నుంచి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు అది. మీరు చూడండి, చూపిస్తాను లిఫ్ట్ కూడా. అదిగోండి చూస్తున్నారు కదా, అదే లిఫ్ట్. ఇదంతా గర్భగుడికి అవుట్ సైడ్ అండి. ఇక్కడ చూడొచ్చు, ఇటువైపు నుంచి మీరు వస్తే ఇక్కడ ఎవరైనా నవగ్రహ పూజలు చేసుకునే వాళ్ళు ఉంటే నవగ్రహ పూజలు చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇది గుడి లోపల నుంచి దర్శనం చేసుకొని వచ్చే వైపు ఇది. ఫ్రెండ్స్, Kotappakonda పైన గుడి పక్కనే ఉంటుంది ఈ ఐస్ క్రీమ్ పార్లరు, మనకు తెలిసిన వాళ్ళదే. ఒకసారి ఇక్కడికి వస్తే విజిట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అన్నయ్య పేరు నాగబాబు. అయ్యో
ఆనందవల్లి స్వామివారి భక్తురాలు. స్వామివారి కొండ మీద కూర్చొని ధ్యానం చేసుకునే రోజుల్లో ఆ నాయనకు ప్రతినిత్యం ఆవు పాలు మేక పాలు ఇస్తే ఆకలి తీర్చేది. కొన్నాళ్ళకి అమ్మ నవమాసాలతో నెక్కలేక పరమేశ్వరుని కిందకి దిగి రమ్మంటే, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమ్మా, నీ వెనక నేను దిగొస్తానన్నాడు. అమ్మ ముందు స్వామివారి వెనక దిగొస్తున్నారు. స్వామివారి వేసే అడుగుల శబ్దానికి భయపడి తిరిగి చూసింది అమ్మ వెనక్కి. ఇక్కడికి వచ్చినాక ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూసిందో ఇద్దరు ఎక్కడ ఉన్నారు అక్కడ శిలారూపం అయిపోయారు. అప్పుడు స్వామివారు అమ్మకు వరం ఇచ్చాడు. అమ్మ, ప్రతినిత్యం నాకు కింద నుంచి ఆవు పాలు మేకపాలు తెచ్చి నా ఆకలి తీర్చావు తల్లి, నా కడుపు చల్లార్చావమ్మ. కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి వచ్చే భక్తులు నా భక్తురాలు అయినా సరే ప్రథమ దర్శనం నీకే నమ్మని వరం ఇచ్చాడంట. ఆ తండ్రి ఇచ్చిన వరం కాబట్టి క్షేత్రానికి వచ్చిన భక్తుల ముందు అమ్మని ఆనందవల్లి అమ్మని ప్రథమ దర్శనం చేసుకొని తదుపరి స్వామివారి వద్దకు వెళ్ళాలి. అప్పుడు అమ్మ అడిగింది, ప్రథమ దర్శనం నాకు ఇచ్చావు తండ్రి, మన ఇద్దరు ఇక్కడాగే మరి శిఖరాలు దిగేది లేదా అంటే, భక్తులంతా కలిసి mahasivaratri నాడు కోటి యొక్క ప్రభలు కట్టి ఆ నిధిలో కనపడితే మన ఇద్దరం కొండ దిగి వెళ్దామమ్మా అన్నాడు. ఒకే రోజు అన్ని ప్రభలు ఒక రోజులో కట్టలేరు తండ్రి అందమ్మ. కట్టలేరు కాబట్టి ప్రథమ దర్శనం నీకు, తర్వాత నాకు వరం ఇచ్చి శిఖరం మీద శిలారూపం.